అస్మద్గురుభ్యో నమః. నారద మహర్షి గర్భవతి అయిన కయాలును తీసుకుని వెళ్ళటం చూసి నారద భగవానుడు చేసిన ఉపదేశాన్ని అంతటినీ విని మహాజ్ఞాని అయి జన్మించాడు ప్రహ్లాదుడు. అందరితో చేరి ఉన్నప్పటికీ మామూలు ఆటపాటలతో కాలం గడిపేవాడు కాదు ప్రహ్లాదుడు. న్యస్య క్రీడన కో బాలో జడవత్ తన మనస్తయ కృష్ణగ్రహ గృహీతాత్మ, కృష్ణగ్రహము చేత పట్టుకొనబడిన ఆత్మ కలవాడై ఉండేవాడు. భగవానునికి పేరు కృష్ణుడని. కృష్ణ అనే శబ్దానికి అర్థం కృష్ భూవాచక శబ్ద, నశ్చని వృత్తివాచక శబ్ద అని అంటే అపరిచ్ఛిన్నమైన ఆనందము అని అర్థము. భగవంతుడంటేనే ఆనందము కనుక ఆయనను స్మరిస్తూ ఉంటేనే అలాంటి ఆనందం కలుగుతుంది. ఆ ఆనందంతో తనను తాను మరచిపోయి, ఈ లోకాన్ని మరచిపోయి ఉండేవాడు ప్రహ్లాదుడు. పానీయంబులు ద్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ అని చెప్పినట్లు ఒక్కొక్కసారి ప్రహ్లాదుడు ఏడుస్తూ ఉంటాడు, మరి ఒకసారి నవ్వుతూ ఉంటాడట. ఏడుపునకు కారణం మనసులో సాక్షాత్కరించిన పరమాత్మను బయట పట్టుకుందామంటే భగవానుడు దొరకకపోవటం చేత దుఃఖం. మిగతా వారితో పోల్చి చూసుకుంటే వీరెవరికీ భగవానుని విషయమే అక్కరలేదు. అలాంటిది వీరి మధ్యలో ఉన్నప్పటికీ మంచి భావన కలిగి ఆయనను అనుభవించి ఆనందించే స్థితి కలిగిందే ఎంత ధన్యుడిని నేను అని ఆనందం. ఒక్కొక్కసారి గెంతులు వేస్తూ ఉంటాడట ప్రహ్లాదుడు. భగవంతుడనే నిధి నాకు దొరికింది అని ఎగిరి గంతులు వేస్తూ ఉంటాడట. తచ్చింత ఆహ్లాద ఉద్గాయతి క్వచిత్ అని ఒక్కొక్కసారి భగవానుని అనుభవం లోపల ఇమడక పైకి ప్రవహిస్తే పాటలుగా పాడుకుంటూ ఉండేవాడట. ఇవన్నీ భగవద్భక్తుని లక్షణాలు. మనస్సులో భగవానుని భావన చేస్తూనే ఉండాలి నిరంతరం. అలా భావన చేయటం వలన కలిగిన ఆనందం లోపల ఇమడక పైకి వాగ్రూపకంగా వచ్చి ఆయనను గురించి గానం చేస్తూ ఉండాలి.
అలా గానం చేసిన తనివి తీరక ఎగిరి గంతులు వేస్తూ ఉండాలి. లేకపోతే ఎమ్మానై సొల్లిపాడి ఎజుందుం పరందుం తుళ్ళాదార్ తమ్మాన్ కరుమమెన్ సొల్లీర్ తన్ కడల్ వట్టత్తుళ్ళీరే. అలా ఉండకపోతే ఈ జన్మకు ప్రయోజనం ఏమిటి? జ్ఞానమనేదే మానవునికి మిగతా జంతు జాతికి ఉండే ప్రథమమైన తేడా. తజ్ఞానం అజ్ఞానం అన్యదోదుక్తాం. భగవానుని గురించి తెలియచేసేదే నిజమైన జ్ఞానం. శాశ్వత ఆనందానికి సాధనమైన వాడిని తెలియచేసేదే నిజమైన ఆనందం. దానిని పొందలేకపోతే ఈ జ్ఞానం ఉండి ప్రయోజనం ఏమిటి అంటారు ఆళ్వార్లు. ప్రహ్లాదుడు తోటి బాలురకు ఉపదేశం చేసినప్పుడు చెప్తాడు భక్తుడు ఎలా ఉండాలో. ఆ విధంగా అన్నీ వారికి నేర్పిస్తాడు ప్రహ్లాదుడు. గ్రాహగ్రస్త ఇవ, మొసలి పట్టుకొనబడిన వాడిలా ఉండాలట. మొసలి పట్టుకున్నవాడు ఎలా గెంతుతాడో అలాగే భగవంతునిచే పట్టుకొనబడిన వాడు ఆ ఆనందం లోపల ఇమడక ఎగిరి గెంతులు వేస్తూ పాడుకుంటూ ఆడుకుంటూ ఉండేవాడు తన్మయో అపి చకారః నవేద జగదీదృశం విలజ్జో నృత్యతి క్వచేత్. భగవానుని గురించి పాడుకుంటూ ఉంటే లోకం ఏమనుకుంటుందో అనే స్పృహ లేకుండా నాట్యం చేస్తున్నాడు. ఒక చక్రవర్తి కుమారుడు అయి ఉండి కూడా ఆయనను ఆయనే మర్చిపోయేంతగా భగవంతుని ధ్యానం చేసేటటువంటి వాడు ప్రహ్లాదుడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.